హాయ్ అండి, welcome to అమ్మతో డైలీ జర్నీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు బొబ్బరి గారెలు వేస్తున్నానండి. బొబ్బర్లతో గారెలు. తెలంగాణలో అయితే మనం అలసందలు అంటాము, ఆంధ్రాలో అయితే బొబ్బర్లు అంటాము. ఈరోజు ఇందులో రెండు రకాలు, రెడ్ కలర్లో కూడా ఉంటాయి, అలాగే ఇలా వైట్లో కూడా అండి. ఈరోజు అయితే నాకైతే వైట్వి దొరికాయి. దాంతో అవి నానబెట్టి ఒక 2 అవర్స్ నానిన తర్వాత దాన్ని ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్నాను. అందులో ఇలా ఉల్లిపాయ అమ్మ వేస్తుందండి. అమ్మకి చేత్తో అలవాటు బాగా. నేనైతే ఏదైనా స్పూన్తో అలా కట్ చేసి అలా వేస్తాను, కానీ అమ్మకి చేత్తో అలవాటు వలన అలా చేత్తో వేసేస్తుంది అన్నీ. కొలత అదే ఉండదు అమ్మకి, చేత్తో వేసేస్తుంది. సో దీనికి పిండిని, బొబ్బర్ల పిండి ఇలా మెత్తగా వాటర్ లేకుండా మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ మనం గ్రైండ్ చేసుకుని అందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీరలు ఇవన్నీ వేసుకోవాలి. కావాల్సిన వాళ్ళు జీలకర్ర కూడా వేసుకుంటారు, నేనైతే వేయలేదండి. అలాగే కాస్త కారం, పచ్చిమిర్చి కాస్త కారం తక్కువ అవుతుందేమో అని చెప్పి కాస్త కారం వేసానండి. అది మీకు అవసరం లేకపోతే స్కిప్ చేసేయండి, ఓన్లీ పచ్చిమిర్చి వేసుకోండి. కొంతమంది పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకుంటారు, మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. అలాగే సాల్ట్ ఇవన్నీ వేసి మనం నీట్గా మొత్తం అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, మా అమ్మ ఇలా చేత్తో వేసేస్తూ ఉంటుంది. కొలత అనేది ఏమి ఉండదు, ఒక స్పూన్ తీసుకుని అలా ఏమి ఉండదండి, అన్ని చేత్తో అలవాటు అమ్మకి. సో అదే పద్ధతి అమ్మ పాటిస్తుంది. ఇవన్నీ కూడా మనం నీట్గా కలిపేసుకుని దీన్ని ఇప్పుడు అన్నీ కలిసేలాగా కలుపుకున్న తర్వాత మనం బొబ్బర్లు వేసుకుందాము. ఇంకా మిగిలిపోయాయి కొన్ని ఉల్లిపాయలు, అవి కూడా వేసేస్తున్నాము. అంతే అండి, కలుపుకోవడం అయితే ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం పెనం మీద ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇదిగో ఇలా మనం గారెలు ఎలా వేసుకుంటామండి, మినపప్పుతో గారెలు వేసుకుంటాం కదా, అదే సేమ్ అదే ప్రాసెస్, కాకపోతే పప్పు వేరంతే. సో ఈ ప్రాసెస్లో మనం బొబ్బరి గారెలన్నీ కూడా ఇలాగా చేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చి కలర్ వచ్చిన తర్వాత దాన్ని తిప్పుకుంటూ అటు ఇటు వేయించుకుంటాను. ఈ వర్షాకాలంలో మాత్రం నార్మల్ టైమ్స్లో కన్నా కూడా అండి, నాకైతే నేను చూసిన డిఫరెన్స్ ఇది. రైనీ సీజన్, ఈ వర్షాకాలంలో ఇవి చాలా బాగుంటాయి. అలాగే ఆనియన్స్ ఇవి వేసుకోకపోతే అసలు తినలేమండి, కొంచెం చప్పగా ఉన్నట్టుంటాయి. ప్లస్ డెలికేట్గా కూడా అనిపిస్తుంది మనకి ఇది ఆ గారెలతో పోల్చుకుంటే, మినప్పప్పు గారెలతో పోల్చుకుంటే. సో దీన్ని అందరూ.